అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ డెవలప్మెంట్స్ మనతో పాటుగా చర్చించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సీఎం ప్రాంతంలో ఆయన ఒక ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ రాజకీయంగా ముఖ్యంగా ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళని దిశానిర్దేశం, రానున్న రోజుల్లో ఏ రకంగా ముందుకు చేయాలని న్యూ ఇయర్ సందర్భంగా అంటే జనవరిలో ఆయన జిల్లాల పర్యటనకు కూడా శ్రీకారం చుట్టారు. అంటే జమిలీ అనే అంశం తెర మీదకి వస్తుంది కాబట్టి ఇంకా స్పీడ్ పెంచాలన్న ఆలోచన, లేకపోతే పార్టీని కొద్దిగా గాడి తప్పుతుంది గాడిని పెట్టాలనా?
వాస్తవంగా ఏదో ఒకటి చేయాలి వైసీపీకి సంబంధించినంత వరకు. మొదట ఒక 6 నెలలు అయిపోయింది కదా, ఇప్పుడు ప్రభుత్వానికే కాదు ప్రతిపక్షానికి కూడా 6 నెలలు అయిపోయింది కదా.
అవును
మొదటి 3-4 నెలలు సోషల్ మీడియా కేసులు అది ఇది అని వాటి పేరుతో అది నడిచింది. ఇప్పుడు కేవలం ట్వీట్లు పెట్టుకుంటే ఇదంటే కుదరదు. క్షేత్రస్థాయిలో ఉదాహరణగా ఆళ్ళ నాని దగ్గర నుంచి లేకపోతే అనేక మంది అటువైపు చూస్తున్నారు, పార్టీలు మారుతున్నారు. పైకి ఎంత గంభీరంగా మాట్లాడినా కింద నేల కదిలిపోకుండా చూసుకోవాల్సిన ఇది కూడా ఒకటి ఉంది. మూడవది, ఏ పార్టీని నిలబెట్టుకోవడానికి ఏదో ఒక ఎజెండా కావాలి. ఉద్యమాలు వాటి మీద ఏదో 2-3 తేదీలు ప్రకటించారు, మొదటి దశ అలా అలా జరిగింది. కానీ ప్రధానమైన ఆకర్షణ వీళ్ళు పెట్టుకుంది 27లో 2027లో ఎన్నికలు వస్తాయి, దానికి సిద్ధమవుతాం జమిలీకి అని విజయసాయి రెడ్డి అదే చెప్తున్నాడు పదే పదే. సో జమిలీ ఫోకస్తో ఇప్పటి నుంచే అభ్యర్థులు మార్చటం, జగన్కు సంబంధించినంత వరకు పార్టీని ఆయన మామూలు ఆయన బేసిక్గా బిజినెస్ మ్యాన్ కదా, సో ఒక విధంగా బాధ్యుని నియమించటము, బాధ్యతలన్నీ ఖర్చులన్నీ ఆయనకు అప్పగించటము, దాన్ని మళ్ళీ డెలివరీ చేయటము, ఆ సమయానికి తను వెళ్ళటం, ఈ పద్ధతిలో ఆలోచించే తత్వం మనిషికి చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఇప్పుడు ఆయన ఫస్ట్ ప్రయారిటీ అభ్యర్థులు మార్చటం. అనంతపూర్లో కూడా ఆయన అభ్యర్థులను మార్చటం, కొత్త వాళ్ళని పెట్టడం ఇట్లాంటిది తీసుకున్నారు.
అవును.
నిన్న మనం చర్చించినట్టుగా ఆ చుట్టూ ఉన్న టీం కూడా డిస్టర్బ్ అయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో తనే మళ్ళీ రంగంలోకి వెళ్ళి వాళ్లకు ఎన్నికలు తొందరగానే వస్తాయి, మనకు వాళ్ళకు తేడా తక్కువగానే ఉందని భరోసా ఇచ్చేటటువంటి లేకపోతే నిలబెట్టుకునేటటువంటి ఒక ప్రయత్నంలో ఉన్నాడు. ఓదార్పు యాత్ర నిజం చెప్పాలంటే ఇది ఓదార్పు అనే మాట వాడట్లేదు, కానీ వాళ్ళని కొంచెం ఓదార్పు ఇచ్చి కొంచెం భరోసా ఇచ్చి, ఓదార్పు కమ్ భరోసా యాత్ర అనండి దీన్ని, లేకపోతే ఓదార్పు కమ్ ఎదురు చూపు ఏది 2027 కోసం. సో ఎంటైర్ వైసీపీ వ్యూహం అంతా కూడా 2027 జమిలీ ఎన్నికలన్న వైపు నడుస్తున్నట్టు. అందుకనే చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి ఇప్పుడు జమిలీ బిల్లు ఆమోదించిన 2027లో ఎన్నికలు రావు, 2029లోనే వస్తాయి అంటున్నారు.
29 అంటున్నారు.
అది నేషనల్ మీడియా అభిప్రాయం కూడా, అది జగన్ కూడా తెలుసు. తెలిసి కూడా పార్టీ వాళ్ళని నిలబెట్టుకోవడం కోసం ఆయన 2027 27 అనేది ఆయన మంత్రజపం చేస్తున్నారు. ఎక్కడికెక్కడ కొంచెం కూర్చుంటున్నారు, జిల్లాల నాయకులతో కూర్చొని వాళ్లకు ఇది మీరు అన్న దిశానిర్దేశం పెద్ద మాట, కానీ కొంచెం వాళ్ళతో ముచ్చటిస్తున్నారు.
దేశాన్ని
కానీ విమర్శ, ఆత్మవిమర్శ ఉండట్లేదు. అలాగే ఫలానా అంశాల్లో మనం దిద్దుకోవాలి అని ఇంతవరకు ఎక్కడ ఎవరికి చెప్తున్నటువంటి దాఖలాలు ఏమీ కనిపించటం లేదు. ఇదివరకు ఉన్న వాళ్ళని సమర్థించుకోవటం, మనం బాగా చేసాము అని మొన్న అయితే కనుక దాదాపు ఒక అర పేజీ పెట్టాడు ఆయన ట్వీట్లు.
అవును.
ఒకటి ఇన్ని ట్వీట్లు ఆయన ఎలా అసలు ఆయనే పెట్టాడా ఇంకెవరన్నా పెట్టి వాళ్ళు తెలియకుండా పెట్టారా అన్న పద్ధతిలో కూడా చర్చ వచ్చింది. కాబట్టి ఆయన ఒక టైం ఒక ప్రయత్నం చేస్తున్నాడు అంతే, అనివార్యంగా. ఇంకా ఇప్పటికిప్పుడు ఏదో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళలో నుంచి ఆ ఉత్సాహంగా ఇప్పుడు ఉదాహరణకి ఈ 6 నెలల్లో వైసీపీ తరఫున ఇది చాలా బ్రహ్మాండంగా చేశారు, ఇక్కడ సమీకృతులయ్యారు, ఈ మెసేజ్ ఇచ్చారని చెప్పేది మనకేం కనపడదు.
అవును. అంటే ఎందుకు సార్, ఎక్కడ గ్యాప్ వస్తుంది?
ఎందుకనంటే కార్యకర్తలను పార్టీని ఆయనే నిర్వీర్యం చేశాడు. అన్నీ నేనే చెప్తాను, లేదా అన్నీ చాలా కొద్ది మీటింగులు పెట్టడం తప్ప ఈ పార్టీ యంత్రాంగం అనే దాన్ని నిర్మించే ప్రయత్నం ఏం చేయలేదు. ఇప్పుడు అందరం ఒకటి అనుకుంటాం కదా, మాట్లాడాం కూడా చాలాసార్లు, జనసేనలో పవన్ కళ్యాణ్ ఆకర్షణ ప్రధానంగా సామాజిక పునాది మీద ఏర్పడింది తప్ప పార్టీ యంత్రాంగం అంటూ పెద్దగా పెరగలేదని. ఆయన ఓడిపోయాక 5 ఏళ్ళు ఆ కార్యక్రమం కొంచెం చేసుకొని ఏదో కొంతమంది 10 మంది పేర్లు పెట్టుకున్నాడు.
అవును.
జగన్కి వచ్చేసరికి ఆయనకు అధికారంలో ఉండడం వల్ల ఫస్ట్ 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు, రెండో 5 ఏళ్ళు ముఖ్యమంత్రి కావటం వల్ల ఆయనకు ఫోకస్ ఆయన పైనే ఉండటము, దీంతో పైనే సరిపోయింది కానీ కింద దాకా వెళ్ళలేదు. అంతకుముందు ఓదార్పు యాత్రలు, పాదయాత్రల పేరుతో ప్రజలకు చాలా దగ్గరగా వెళ్ళిన జగన్ తర్వాత కాలంలో తను సిద్ధం సిద్ధం అని తన సభలే తప్ప జనం సిద్ధం కాలేదని తర్వాత అర్థమైంది కదా ఓటింగ్ బట్టి చూస్తే.
అర్థమైందంటారా?
ఏది ప్రజలకు చూసే వాళ్ళకి అర్థమైంది కదా.
కాదు, ఈయనకి అర్థమైందంటారా? వాళ్ళకి అర్థమైందని?
ఆయనలో మార్పు లేదు. అందుకని ఆయన యంత్రాంగము, పార్టీ అదొక పెద్ద భారంగా మార్చుకోవడానికి ఆయన సిద్ధంగా లేరు. అప్పుడు లేరు, ఇప్పుడు లేరు. దీన్ని స్థానికంగా ఎవరికొకరికి తగిలించాలని, దీంతో పాటు సమాంతరంగా ఆయన ఈ సర్వేలు, స్టడీలు ఇప్పటికి కూడా చేస్తున్నారు. అది ప్రశాంత్ కిషోర్ టీమో ఇంకో టీమో, అదే నేను చెప్తుంది కార్పొరేట్ దృష్టి. ఆ కార్పొరేట్ దృష్టితో చూసినప్పుడు ఎక్కడెక్కడ గ్యాప్స్ సవరించుకోవాలి, క్యాస్ట్ కాంబినేషన్స్, దీని మీద వెళ్తున్నారు. మూడోది, పవన్ కళ్యాణ్ జనసేన పెరుగుదల వల్ల కాపులు దూరం అయిపోతారు గోదావరి జిల్లాలో అనేది ఒకటి బలంగా పట్టుకుంది. అందుకనే ఇప్పుడు రాయలసీమ మీద ఫోకస్ పెడుతున్నాడు. ఇంతకుముందు కంటే కూడా రాయలసీమ మీద జగన్ ఫోకస్ పెరగడం మనం ఇప్పుడు గమనిస్తున్నాం. ఇది రిజల్ట్స్ రావటం అన్నది ఇంకొన్ని రోజులకు కానీ కనపడదు. ఇది కేవలం తనతో ఉన్న పరిచయాలు వాటిని పెంచుకోవడం వరకే చేస్తున్నారు ఆయన, అంతే. ఇంకొకటి మటుకు చూస్తున్నాను నేను, అనంతపూర్లో పాత కాంగ్రెస్ నాయకులు అంటే వాళ్ళు అనుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు షర్మిలను ముందు పెట్టి ఎన్నికల్లో కొంచెం అటు ఇటు అయితే వైసీపీ ఓడిపోయాక వైసీపీ వాళ్ళు ఇటు రావచ్చు, వస్తారు అని వాళ్ళు ఆశించారు. కానీ అది జరగలేదు. జరగకపోవడానికి ఖచ్చితంగా షర్మిల ఆమె నాయకత్వ లక్షణాలు చేయలే, పర్సనలైజేషన్ ఎప్పుడు బ్రదర్ వర్సెస్ సిస్టర్ మీద ఉండడం, ఈ కారణాల వల్ల కాంగ్రెస్ వాళ్ళలో కొంచెం చిగురించిన ఆశలు మళ్ళీ మందగించాయి. అనంతపూర్లోనే కదా రఘురామ ఆయన ఎవరు రఘువీరారెడ్డి అయినా శైలజానాథ్ అయినా ఇద్దరు అధ్యక్షులు అనంతపూర్ నుంచే వచ్చారు.
రఘువీరారెడ్డి.
తెలుగుదేశం కూడా ఇప్పుడు అందుకే అనంతపూర్ మీద ఈయన ఫోకస్ పెడుతున్నాడు. కాంగ్రెస్ వాళ్ళని తన దగ్గరికి తెచ్చుకోవడం ద్వారా 2014-12లో పార్టీ పెట్టిన కొత్తలో వైసీపీ ఎలా ఏర్పడింది? కాంగ్రెస్ పాత కాపులతో ఏర్పడింది. అదే అదే
అంటే అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి వేరు సార్, ఇప్పుడు అసలు కాంగ్రెస్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది కదా, దానివల్ల ఉపయోగం ఉంటుందా అని బొత్స అయినా.
ఆహా అది నిజమే. నేను అనేది ఇప్పుడు ధర్మాన ప్రశ్న, ధర్మాన అయినా బొత్స సత్యనారాయణ అయినా లేకపోతే ఇంకో చోట ఇంకొక ఆయన అయినా పేర్ని నాని అయినా వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే ఇటు వచ్చారు.
అవును
కొంత మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ మా దగ్గరికే వచ్చారు. కాంగ్రెస్ పునరేకీకరణ నేనే చేస్తాను అన్నట్టుగా ఆయన పరోక్షంగా కేంద్ర బీజేపీ కూడా అదే డైరెక్షన్, బీజేపీకి కావాల్సింది కూడా అదే. కాంగ్రెస్ అనేది మళ్ళీ రాకూడదు. వాళ్ళు కాంగ్రెస్ ఎప్పుడు, అందుకే ఎప్పుడు రాహుల్ గాంధీ, గాంధీ కుటుంబం దీని మీదే వాళ్ళు మాట్లాడుతుంటారు. సో జగన్ కాంగ్రెస్ను టార్గెట్ చేస్తే బీజేపీకి పెద్ద అభ్యంతరం ఉండదు.
అవును
సో కాంగ్రెస్ మళ్ళీ కొంచెం చిగురించకుండా చేస్తున్నాడు అని, అందుకని ఆయన ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని తీసుకోవటం మీద దృష్టి పెడుతున్నాడు, తన వాళ్ళని పోకుండా కాపాడుకోవటం అదొకటి అంతే. తెలుగుదేశం నుంచి అయితే ఎవరేం వచ్చే అవకాశం ఇప్పుడేం లేదు కదా, గతంలో వచ్చారు, వాళ్ళు దెబ్బతిన్నారు, అందుకని
సార్ ఏంటి పవన్ కళ్యాణ్ గారికి వాలంటీర్లు హైకోర్టులో పిటిషన్, గతంలో నమోదైన కేసును కొట్టివేసిన గుంటూరు కోర్టు కేసును రీఓపెన్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసిన న్యాయవాది, ఎక్స్ న్యాయవాది.
ఇదొక అంశము.